Telangana రాజకీయాల్లో మరొక కీలక పరిణామం చోటు చేసుకోబోతోంది. ఇక మాజీ మంత్రి మల్లారెడ్డి, అట్లాగే కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, మర్రి రాజశేఖర్ రెడ్డి, అట్లాగే Thigala Krishna Reddy, ఈ తెలంగాణ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఈ నాయకులందరూ కూడా కొద్దిసేపటి క్రితం ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని సంప్రదించారు. ఇక ప్రధాన కారణం ఇక మల్లారెడ్డి ఇంట్లో ఒక శుభకార్యానికి ఆహ్వానించేందుకు మల్లారెడ్డి స్వయంగా చంద్రబాబు నివాసానికి చేరుకున్నారు. ఆయన వెంట ఈ ముగ్గురు నాయకులు కూడా, ఎమ్మెల్యేలు కూడా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే కేవలం పేరుకి ఆయన ఒక శుభకార్యానికి ఆహ్వానించినప్పటికీ దీంట్లో రాజకీయ కోణం ఉంది అనే చర్చ కూడా జరుగుతుంది. అందుకు సంబంధించి Thigala Krishna Reddy చేసిన వ్యాఖ్యలు దోహం చే దోహదం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక త్వరలో తెలుగుదేశం పార్టీ తెలంగాణలో పటిష్టంగానే ఉంది. నాయకులు కొంతమంది యాడ్ అయితే కనుక ఖచ్చితంగా రాబో ఎన్నికల్లో ఫలితం చూపిస్తుంది అనే కోణంలో ఇటు Thigala Krishna Reddy కొన్ని కీలక వ్యాఖ్యలు చేసిన పరిస్థితి కనిపిస్తోంది. తెలుగుదేశం పార్టీ నుంచి ఇతర పార్టీలో చేరి ఆ తర్వాత మంత్రులుగా కొనసాగిన ముఖ్య నాయకులు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరేందుకు, మళ్ళీ హోం పార్టీకి వచ్చేందుకు సుముఖత చూపిస్తున్నారు అని కూడా Thigala Krishna Reddy చెప్పడంతో ఆయన వ్యాఖ్యలకి ప్రాముఖ్యత సంతరించుకుంది. ఎవరు తెలుగుదేశం పార్టీ నుంచి ఇతర పార్టీలోకి మారి మంత్రి పదవులు అనుభవించి ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం పార్టీలో చేరేందుకు ఆసక్తి చూపిస్తున్న ఆ మాజీ మంత్రులు ఎవరు అనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది. ప్రస్తుతానికైతే మల్లారెడ్డి తెలంగాణ తెలుగుదేశం పార్టీ పగ్గాలు చేపట్టేందుకు గత కొద్ది రోజులుగా ఆయన సుముఖంగా ఉన్నారు, చాలా ఉత్సాహంగా ఉన్నారు అనే చర్చ జరుగుతోంది. అందుకు సంబంధించి ఆయన కొన్ని ప్రయత్నాలు కూడా చేశారు చంద్రబాబు నాయుడు దగ్గర అనే కోణంలో కూడా కొన్ని వార్తలు మనం విన్నాం. కానీ చంద్రబాబు నాయుడు తగిన అవకాశం ఇవ్వట్లేదు మల్లారెడ్డికి అనే కోణంలో కూడా చర్చ జరుగుతోంది. ఈరోజు ఇక కొద్దిసేపు క్రితం చంద్రబాబు నివాసంలో మల్లారెడ్డి భేటీ అయ్యారు, ఇతర నాయకులు కూడా భేటీ అయ్యారు. వీళ్ళందరికీ కూడా రాజకీయ ప్రవేశం కల్పించింది చంద్రబాబు నాయుడే, రాజకీయ అవకాశం ఇచ్చింది కూడా చంద్రబాబు నాయుడే. వీళ్ళందరూ ఆ కృతజ్ఞతతో ఈరోజు చంద్రబాబును కలిసి ఉండు ఉండి ఉండొచ్చు. అయితే మళ్ళీ తెలుగుదేశం పార్టీలో వీళ్ళందరూ చేరతారా, చేరితే తెలుగుదేశం పార్టీ భవిత ఏ విధంగా ఉంటుంది అనే అంశం పట్ల ఇప్పుడు మీడియాలో హాట్ టాపిక్గా చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. నిజంగా మల్లారెడ్డి కనుక తెలంగాణ తెలుగుదేశం పార్టీ పగ్గాలు అప్పగిస్తే పార్టీ పూర్వవైభవం ఖాయం అనే సందర్భాన్ని కూడా ఇటు Thigala Krishna Reddy స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ ఈరోజు తెలంగాణ రాజకీయాల్లో ఒక కీలక పరిణామం చోటు చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది.